Team India veteran player Dinesh Karthik Royals తరపున ప్రీమియర్ లీగ్ ఆడనున్నాడు. కానీ అది South Africa Premier League SA20 మూడో సీజన్ కోసం పార్ల రాయల్స్ తరపున కార్తిక్ ఆడనున్నాడు. రేపు అనగా జనవరి 9న టోర్నీ ప్రారంభం కానుంది. దీంతో కార్తిక్ ప్రాక్టీస్ లో బిజీగా గడుపుతూ కనిపించాడు. ఈ వికెట్ కీపర్ బ్యాటర్ ప్రాక్టీస్ చేస్తున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సౌత్ ఆఫ్రికా ప్రీమియర్ లీగ్ లో ఆడే తొలి భారత ప్లేయర్ గా dinesh karthik నిలవనుండడంతో అందరి దృష్టి ఈ వెటరన్ ప్లేయర్ పైనే ఉంది. ఈ సీజన్ లో తొలి మ్యాచ్ లో defending champion Sunrisers Eastern Cape versus Mumbai Indians Cape Town తో తలబడనుంది. జనవరి 9 నుండి ప్రారంభం కానున్న ఈ టోర్నీ ఫిబ్రవరి 8న ముగుస్తుంది. ఫైనల్ కు జోహన్నెస్బర్గ్ స్టేడియం ఆతిథ్యం ఇస్తుంది. ఇప్పటి వరకు ఈ లీగ్ రెండు సీజన్లు జరిగింది. రెండు సార్లు sun Risers eastern Cape title విజేతగా నిలిచింది. సెయింట్ జార్జ్ పార్క్ లో క్వాలిఫైర్ 1, సెంచూరియన్ లో ఎలిమినేటర్ క్వాలిఫైర్ 2 మ్యాచ్లు జరగనున్నాయి. ఇటీవలే dinesh karthik ipl కు రిటైర్మెంట్ ప్రకటించాడు. మే 22 బుధవారం రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్ లో బెంగళూరు ఓడిన అనంతరం కార్తిక్ ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడు. గ్రౌండ్ లో ఆయనకు ఆర్సీబీ ప్లేయర్లు, అభిమానులు ఘన వీడ్కోలు పలికారు. మైదానం నుంచి డగౌట్ కు వెళ్తుండగా కార్తిక్ తన గ్లౌజులు తీసేసి ప్రేక్షకులకు అభివాదం చేశాడు. క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తర్వాత కామెంటరీ చేస్తూ బిజీగా మారిపోయాడు. dinesh karthik తన ipl ప్రయాణాన్ని ఢిల్లీ క్యాపిటల్స్ తో ప్రారంభించాడు. ఆ తర్వాత అతను Punjab Kings, Mumbai Indians, Gujarat Lions, Kolkata Knight Riders, Royal Challengers Bengaluru తరపున ఆడాడు. ఇందులో కోల్కతా నైట్ రైడర్స్ కు కెప్టెన్ గా కూడా వ్యవహరించాడు కార్తిక్. 2013లో ముంబై ఇండియన్స్ ipl టైటిల్ ను గెలుచుకున్నప్పుడు కార్తిక్ జట్టులో సభ్యుడిగా ఉన్నాడు.